అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. మా పోతురాజు కొబ్బరి బొండాల కత్తి మహేష్ నిన్న కూడా ప్రెస్ మీట్ పెట్టాడు. వీడి పని ఇదే, అందుకే తీసుకున్నారు. ప్రెస్ మీట్లు పెట్టడం వాడి పని, వాడిని తీసుకున్నది అందుకే. ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళు పేపర్లు పంపుతారు, ఆ పేపర్లు చదవాలి. ఇంతకుముందు బాగానే మాట్లాడేవాడు, ఇప్పుడు పేపరే. వీడి బ్రతుకు ఫ్రీడమ్ కోల్పోయాడు, వీడి స్వేచ్ఛను కోల్పోయాడు, అమ్మేసుకున్నాడు. అందుకు ఆ పేపర్ తప్ప ఏది మాట్లాడకూడదు. వీడు మాట్లాడే స్వేచ్ఛ లేదు వీడికి. ఆ పేపర్లో పంపిన పేపర్లో ముక్క తప్ప వేరేది ఏం మాట్లాడటానికి వీడికి స్వేచ్ఛ లేదు. వీడు బ్రతుకుని అమ్మేసుకున్నాడు అట్లా. సరే, వీడిని తిట్టి కూడా టైం వేస్ట్, కానీ తిట్టడానికి కూడా నాకు మనస్కరించట్లేదు. ఇలాంటి వాడిని తిట్టి తిట్టి ఎందుకు టైం వేస్ట్. నిన్న ప్రెస్ మీట్లో జగన్ గారు అంత ఉత్తముడు లేరు, pawan Kalyan, చంద్రబాబు అవినీతి పరులు, రౌడీజాన్ని ప్రోత్సహిస్తున్నారు, గూండాయిజాన్ని ప్రోత్సహిస్తున్నారు అంటే అన్నీ రివర్స్లో చెప్తున్నాడు అనమాట. అన్ని రివర్స్లో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఇది ఏంటంటే నేను ఎంతవరకు చూడాలంటే నాకు అర్థమైంది. ఇక మొన్నటి వరకు ఏదో కొత్తలో అంటే కొంచెం కోపంలో మాట్లాడుతూ ఉంటాం. ఇక మీద ఇటు కామెడీ స్టార్ అయిపోయాడు. బఫూన్, ఒక బఫూన్ గాడు ఒక కామెడీ స్టార్ లాగా చూడటం తప్ప అంతకు మించి ఒక పోసాని కృష్ణమురళిని ఎలా చూస్తాం, ఈడొకడే అంతే. ఒక ఆర్జీవి, ఒక పోసాని, ఒక ఈడు, మా కత్తి బండ కొబ్బరి బొండాల కత్తి మహేష్ గాడు. సో ఇలా వీడికి ఇంతే ఇంపార్టెన్స్, అంతకు మించి ఎక్కువ ఇచ్చి టైం వేస్ట్. వీడికి ఇలాంటి వాడికి ఇవ్వకూడదు కూడా. నిజంగానే ఇలాంటి వాడికి టైం వేస్ట్, అంతకు మించి టైం ఇచ్చి. ఇప్పుడు ఎవరు jagan Reddy గారంట కాపులకి 10,000 కోట్లు ఇచ్చేసారంట, సంవత్సరానికి 2,000 కోట్లు అంట. ఎలా ఇచ్చారంటే 60 సంవత్సరాల లోపున్న వాళ్ళకి ఏదో 15,000 వేస్తున్నారు కదా, దాని ద్వారా అభివృద్ధి చెందడానికి డబ్బులు వేస్తారంట. అభివృద్ధి అంటే అది కాదురా సార్ ఏదో, దాన్ని అభివృద్ధి అంటారా? అది వెయ్యక్కర్లా, పని కల్పించు జనాలకి. పని అంటే ఉద్యోగాలు ఇవ్వక్కర్లా. ఎక్కడైనా ఈ లోకల్లో చిన్న చిన్న ఇండస్ట్రీస్ పెట్టిస్తే ఆ ఇండస్ట్రీస్లో పని చేసుకుంటారు చేయగలిగే వాళ్ళు. అభివృద్ధి అంటే అది. ఆ పని చేస్తే కుటుంబం అంతా పని చేస్తూ ఉంటే కొంతకాలానికి అభివృద్ధి చెందుతారు. వాళ్ళ పిల్లల్ని చదివించుకుని వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేలాగా ఆ టైప్లో వాళ్ళని చేసుకుని ఆ అభివృద్ధి అలా జరుగుతుంది. అదే నువ్వు 15,000 ఇచ్చి సంవత్సరానికి నువ్వేమో కోట్లకి నిన్ను నమ్మేసుకుంటావు, 15,000కి జనాలకి ఇచ్చేస్తే అభివృద్ధి చెందిపోతారా? అదే నీకు ఎంతో డబ్బు ఇచ్చినట్టున్నాడు, నీకు ఇప్పుడు సడన్గా మారిపోయి jagan Reddy ఉత్తముడు అయిపోయాడని చెప్పి అందరూ అలా అనుకోరు కదరా. ఇప్పుడు అలా అనుకోర్రా నాయన, అందరూ అలా ఉండకూడదు కదా. నువ్వు ప్రజలు సమాజం అని మాట్లాడకరా నాయన, ఎవరు వినరు, నిన్ను చూసి నవ్వుకుంటారు తప్ప నిన్నెవరు వినరు, నీలాంటి వాడిని పట్టించుకోరు కూడా. ఆటలో అట్టుపండు గడువు నువ్వు, ఆటలో అట్టుపండు గడువు నువ్వు అంతే. నీ పని కూడా కొన్నాళ్ళ తర్వాత నిన్ను వాళ్ళు కూడా వదిలేస్తారు. నీకు వైసీపీకి కూడా నీ పని కొంతకాలమే, ఎలక్షన్ అయ్యే వరకు ఇంకో 10 రోజులు వాళ్ళు కూడా పట్టించుకోరు నిన్ను. జూన్ 4 తర్వాత నీ బతుకు ఎలా ఉంటుందో నీకు తెలిసిపోద్ది కదా, రియాలిటీలో చూసుకుంది. కానీ ఒకవేళ పొరపాటున వాళ్ళు గెలిచినా కూడా నిన్ను పట్టించుకోరు.
పట్టించుకోరు. నువ్వు అట్లా అరటిపండు గడివే, అది కూడా ఈ 10 రోజులు అట్లా అరటిపండు గడువు. రాజకీయ నాయకుడిగా నీ ఎదుగుదల ఆగిపోయింది, నువ్వు ఆగిపోయావు అక్కడ అంతే. నీ బ్రతుకు అక్కడితో ఆగిపోయింది. ఎండకాడు వేసేసుకున్నావు మొన్నే, నీలో ఉన్న దరిద్రాన్ని అంతా బయటికి లాక్కొచ్చేసావు. సో నువ్వు ఆటలో అరటిపండు గడివి, అరటిపండులాగే ఉండు, అంతకుమించి నీ వల్ల ఏమీ జరిగేది ఏమీ ఉండదు కూడా. ఇండిపెండెంట్గా పోటీ చేసి 10,000 ఓట్లు తెచ్చుకోలేవు, కానీ పెద్ద పెద్ద కబుర్లు ముద్ర కబుర్లు చెప్తా వచ్చి ఎందుకు మనకి? నువ్వు నేను ఒకటే, నేను ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నా, నువ్వు అక్కడ కూర్చొని మాట్లాడుతున్నావు. నీకు ఎవరైనా 10,000 ఓట్లు వేయర్రా? నిజంగా నీకు ఫాలోయింగ్ ఉంటే 10,000 ఓట్లు తెచ్చుకో. ఓట్లు తెచ్చుకుంటే అప్పుడు నీకు గౌరవం ఇస్తా. ఇండిపెండెంట్గా పోటీ చేస్తావు, 10,000 ఓట్లు తెచ్చుకుంటే అప్పుడు నీకు గౌరవం ఇస్తా. నీ గురించి ఒక వీడియో చేస్తా, మా పోతిన కొబ్బరి బొండాల మహేష్ గారికి ఇలా 10,000 ఓటింగ్ ఉంది, నేను అనవసరంగా తప్పుగా మాట్లాడాను వాడి గురించి అని చెప్పి ఒక వీడియో చేసి అప్పుడు గౌరవంగా మాట్లాడతాను నీ గురించి. మహేష్ గారి గురించి తప్పుగా మాట్లాడానని క్షమాపణలు కూడా చెప్తాను. ఊరికనే వచ్చి ప్రెస్ మీట్లు పెట్టేసి ఆ పేపర్ ఇచ్చింది పట్టుకొచ్చి చదువుతూ నీకు నువ్వు ఎక్కువగా ఊహించుకోకు. ఇక్కడ జనం కూడా ఎవరు అనుకోవట్లేదు, ఫస్ట్ ఎవరు అనుకోవట్లేదు, నీకు నువ్వు ఊహించుకుంటున్నావు. ఆ భ్రమలోంచి బయటకు వచ్చి పిచ్చి అంటారు దాన్ని, పిచ్చి అంటారు. నీకు నువ్వు ఎక్కువగా ఊహించుకుంటే, ఊహించుకోకు, అది కొంతవరకే ఉంటుంది షో చేయడం. ఓకే, jagan Reddy గారికి అంటే చెల్లింది వాళ్ళ నాన్న రాజశేఖర రెడ్డి కాబట్టి, వాళ్ళ నాన్న రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి చేశాడు కాబట్టి అతనికైతే చెల్లింది, షో చేశాడు, అలా మొత్తం మీద జనాలను మాయ చేసి ముఖ్యమంత్రి అయిపోయాడు. నీకు కాదు, నీకు అసలు నీకు ఓటేసేవాళ్ళు 10 మంది 10,000, నీకు కాదు అది, నీకు అంత సినిమా లేదు, నువ్వు ఎక్కువ ఊహించేసుకోకు నీ గురించి. ఇక్కడ ఎవరో జనం అనుకోవట్లేదు, నువ్వు కూడా ఊహించుకోవడం మానే. అందుకని ప్రెస్ మీట్లు ఈ 10 రోజుల తర్వాత నీ పని ఎలాగో ఉండదు, వాళ్ళు పట్టించుకోరు, జనం కూడా నిన్ను పట్టించుకోరు. ఓకే.